నమస్తే, నేను Santosh. Welcome to special focus. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన మియాపూర్ ల్యాండ్ స్కామ్ లో కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. హైదరాబాద్ లో బయటపడ్డ మరో భూ కుంభకోణంతో గోల్డ్ స్టోన్ ప్రసాద్ కు లింకులున్నాయన్న ప్రచారం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ల్యాండ్ స్కామ్ లో నలుగురు నిందితుల్ని కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. వీరిని విచారిస్తే మరిన్ని సంచలన విషయాలు తెలిసే అవకాశం ఉందని భావిస్తున్నారు. భూ కుంభకోణంలో తాజా విశేషాలతో స్పెషల్ ఫోకస్ ఇప్పుడు చూద్దాం. మియాపూర్ భూ కుంభకోణంలో అసలు విషయాలు రాబట్టే పనిలో పడ్డారు పోలీసులు. ప్రధాన నిందితుల్ని కస్టడీలోకి తీసుకున్న మియాపూర్ పోలీసులు స్కామ్ వెనుక పెద్దలు ఎవరున్నారన్నది తేల్చబోతున్నారు. మరోవైపు గోల్డ్ స్టోన్ ప్రసాద్ కోసం గాలింపు కొనసాగుతోంది.
మియాపూర్ భూకుంభకోణం కేసులో చెర్లపల్లి జైల్లో ఉన్న నిందితులు Trinity Infra director Parthasarathi, Suvishal power gen director Sharma, sub registrar శ్రీనివాసుల్ని రంగారెడ్డి జిల్లా కోర్టు అనుమతితో 3 రోజుల కస్టడీకి తీసుకున్నారు పోలీసులు. వేల కోట్ల భూకుంభకోణం కావడం, కేవలం 3 రోజుల పాటే కస్టడీకి కోర్టు అనుమతించడంతో 3 ప్రత్యేక బృందాలతో వీరిని విచారించనున్నారు పోలీసులు. మియాపూర్ ఏసీపీ రవికుమార్ నేతృత్వంలోని బృందాలు స్కామ్తో సంబంధం ఉన్న పెద్దల పాత్రని బయటపెట్టే పనిలో పడ్డారు. గోల్డ్ స్టోన్ ప్రసాద్ అక్రమాలపై వీరి నుంచి కీలక సమాచారం సేకరించవచ్చని భావిస్తున్నారు. బాలానగర్ సబ్ రిజిస్ట్రార్ యూసుఫ్ను సైతం పోలీస్ కస్టడీకి కోర్టు అనుమతించింది. ఆయన రిజిస్ట్రేషన్ చేసిన 2300 ఎకరాల భూమికి సంబంధించిన లావాదేవీలపై ప్రశ్నించనున్నారు బాలానగర్ పోలీసులు. మొత్తంగా ఈ నలుగురు నిందితులు ఇచ్చే సమాచారంతో వేల ఎకరాల భూ కుంభకోణంలో కొత్త విషయాలు తెలిసే అవకాశం ఉందంటున్నారు పోలీసులు. ఈ కుంభకోణం మొత్తానికి ప్రధాన సూత్రధారి గోల్డ్ స్టోన్ ప్రసాద్ అని ఇప్పటికే పోలీసులు నిర్ధారణకొచ్చినా షెల్ కంపెనీల్ని ఫ్లోట్ చేసి ఏ విధంగా ప్రభుత్వ భూముల్ని కొల్లగొట్టారనేది ఈ ముగ్గురు నిందితుల నుంచి సమాచారం సేకరించాల్సి ఉంది. మరోవైపు AP TDP MLC Deepak Reddy భూభాగోతం కూడా గోల్డ్ స్టోన్ ప్రసాద్ తరహాలోనే ఉండటంతో ఈ ఇద్దరికి ఏవైనా లింకులున్నాయా అన్న కోణంలోనూ పోలీసుల దర్యాప్తు సాగుతోంది. ఈ దర్యాప్తుపై పోలీసులు బిజీగా ఉంటే గోల్డ్ స్టోన్ ప్రసాద్ మాత్రం తన లొంగుబాటు కోసం బడా పారిశ్రామికవేత్తల్ని రంగంలోకి దింపినట్లు సమాచారం. నిజంగానే డాక్టర్ ప్రసాద్ లొంగిపోతారా, లేదంటే ముందస్తు బెయిల్ కోసం కోర్టులను ఆశ్రయిస్తున్నారా అనేది కూడా మరో 2-3 రోజుల్లో తేలే అవకాశాలు లేకపోలేదు. మరోవైపు డాక్టర్ ప్రసాద్ పౌరసత్వంపై విదేశాంగ శాఖ సైతం ఆరా తీస్తోంది. విచారణలో ప్రసాద్ పాత్ర తేలితే ఇక ఆయన ఈ కేసు నుంచి బయటపడే అవకాశాలు మాత్రం కనిపించట్లేదనే చెప్పాలి.
గోల్డ్ స్టోన్ ప్రసాద్ అక్రమాలు తవ్విన కొద్దీ బయటపడుతున్నాయి. హఫీజ్పేట్ సర్వే నంబర్ 78లో 200 ఎకరాలకు పైగా ఉన్న స్థలంలో గోల్డ్ స్టోన్ ప్రసాద్ చేసిన గోల్మాల్ తాజాగా తెరపైకొచ్చింది. 1984లోనే నోటరీపై ప్లాట్లను కొన్నారు కొందరు. అయితే 10 ఏళ్ల క్రితం ఈ ప్లాట్లను గోల్డ్ స్టోన్ ప్రసాద్ మరికొందరికి రిజిస్ట్రేషన్ చేసిన విషయం వెలుగులోకి వచ్చింది. అసలు గోకుల్ ప్లాట్స్ వ్యవహారం ఎందుకు వివాదాస్పదమైంది? గోల్డ్ స్టోన్ ప్రసాద్ పై వస్తున్న ఆరోపణలేంటో మా ప్రతినిధి కమల్ వివరిస్తారు.
ప్రసాద్ అక్రమాలు తవ్వినా కొద్దీ రోజుకొకటి బయటపడుతున్నాయి. తాజాగా మనం ప్రస్తుతం ఉన్నటువంటి సర్వే నెంబర్ 78 హఫీజ్పేట సర్వే నెంబర్ 78లో ఉన్నాము. దాదాపు 200కు పైచిలకు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి 200 పైచిలకు ఎకరాల భూములపై కన్నేసినటువంటి ప్రసాద్ 1984లో మొదట నోటరీ పేరుతో ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ప్లాట్లను విక్రయించాడు. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వివాదం చేరిన తర్వాత కోర్టు పరిధిలో ఉన్నప్పటికీ 2008-9 మధ్యలో రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు సృష్టించాడు. రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి డాక్యుమెంటుదారులు గతంలో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి డాక్యుమెంటుదారులు తర్వాత గతంలో ఎవరైతే నోటరీ చేసుకున్నారో వాళ్ళందరికీ మధ్య కూడా వివాదం సాగుతూనే ఉంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఈ సర్వే నెంబర్ 78లో ప్రస్తుతం మనం ఉన్నాము.
గోల్డ్ స్టోన్ ప్రసాద్ ఇక్కడ తప్పుడు దుర్పత్రాలు తెచ్చి తప్పుడు రిజిస్ట్రేషన్ చేసి ఈ వీళ్ళందరూ మా మీదకి ఉసుగొల్పి ఇక్కడ దొంగలు ఉన్న దళారులు సంజయ్ రెడ్డి, శివాజీ చౌదరి లేఅవుట్లు చేసి వీళ్ళు అమ్ము తెప్పి మా మీదకి ఎప్పటి నుంచో 89లో కొనుక్కున్న వాళ్ళ మీదకి వీళ్ళు పంపిస్తారండి. ఆడవాళ్ళు వీళ్ళందరినీ, రౌడీల్ని, ఓల్డ్ సిటీ రౌడీలు అందరినీ పంపిస్తున్నారండి. ఇది 2009లో రిజిస్ట్రేషన్ చేసుకుందంటే డాక్టర్ ప్రసాద్ దొంగ రిజిస్ట్రేషన్, దొంగ డాక్యుమెంట్లు సృష్టించి క్రియేట్ చేసి తెచ్చుకుంది.
రాజబాబు గారు, నేనేమంటున్నాను, మీరెప్పుడు మీకెప్పుడు ఇది నోటరీ అయింది, మీకెప్పుడు ఇది నోటరీ అయింది, ఎప్పుడు రిజిస్టర్డ్ అయింది చెప్పండి.
ఇది 2009లో వీళ్ళకి రిజిస్ట్రేషన్ అయింది సార్. మేము 89లో కొనుక్కున్నాం సార్.
చెప్పండి,
మేము 89లో కొనుక్కున్నాం సార్. కొనుక్కుని మేము ఉంటే అప్పట్లో డాక్టర్ ప్రసాద్ 2007లో మా రూమ్ కట్టుకున్న రూములు పగలగొట్టి కరెంటు బిల్లు అన్ని బిల్లు ఉన్నాయండి, పగలగొట్టి అన్ని చేసి వీళ్ళు మా మీదకి ఏ డబ్బులకి డాక్టర్ ప్రసాద్ 6,000 చెప్పిన అమ్మండి. వీళ్ళకి 300 గజాలు అయితే 250 ఇచ్చేవాడండి. ఈయన ఎన్ఓసి డాక్టర్ ఎవడండి ఎన్ఓసి ఇవ్వడానికి? రాణి కుముదిన్ గారు 400 రూపాయలు కట్టమన్నారండి గజానికి. కలెక్టర్ కట్టమంటే వీళ్ళు ఎవరో కూడా మనోళ్ళు అంత డబ్బులు లేవు, ఇది గవర్నమెంట్ మేము కట్టలేమన్న పరిస్థితులు ఉంటే ఈ మధ్యలో డాక్టర్ ప్రసాద్ వచ్చండి ఫేక్ డాక్యుమెంట్ తయారు చేసిన బాంబేలో ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ రిజిస్ట్రేషన్ చేసి వీళ్ళు మా మీదకి దౌర్జన్యాన్ని దింపుతున్నాడు అనమాట అండి.
మీరు చెప్పండి,
ఇక్కడ వాళ్ళకి సపోర్ట్ చేసే పెద్ద మనుషులు ఎవరంటే సంజయ్ రెడ్డి, శివాజీ చౌదరి, దుర్గారావు.
మీరు చెప్పండి సార్, అసలు ఇది ఎందుకు వివాదాల్లోకి వెళ్ళింది, మీరు ఎప్పుడు కొనుక్కున్నారు?
సార్, ఇది 89లో మేము గోకుల్ ప్లాట్స్ అని ఇది ఏర్పడ్డాక వీళ్ళు చేసిన రిజిస్ట్రేషన్లు నోటరీ ద్వారా తీసుకున్నాం సార్. వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ మేము 2000లో వేరే వాళ్ళ ద్వారా నుంచి కొన్నామండి. మేము కొన్నాక ఇప్పుడు 2007లో ఒకసారి రూములు కట్టుకున్నాక అన్ఎక్స్పెక్టెడ్ అర్ధరాత్రులు వచ్చి రూములన్నీ పడగొట్టారు. ఎవరు పడగొట్టారు ఏంటని అప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చారు, దత్తాత్రేయ గారు వచ్చారు, మీకు హామీ ఇస్తాము, మీ స్థలాలు మీకు ఉంటాయన్నారు, అంతా జరిగిపోయింది. తర్వాత 2007 నుంచి డాక్టర్ ప్రసాద్ గారు ఎంటర్ అయ్యి డాక్యుమెంట్లన్నీ రిజిస్ట్రేషన్లు చేస్తూ మేము రిజిస్ట్రార్ కమిషనర్ దగ్గర కూడా వెళ్ళామండి రిజిస్ట్రేషన్లు ఆపమని. అయినా కానీ ఆపకుండా చేసేసుకొని ఇప్పుడు మా పైన వచ్చేసి ఇదిగోండి మేము గోడల పైన రాసామండి. మేము రిట్ పిటిషన్లు కోర్టుకు వెళ్ళి ఇదిగోండి పెండింగ్ ఉందని వాళ్ళు రూములు కట్టకుండా ఆపారు. తర్వాత ఇప్పుడు ఇదే విషయంగా సార్, ఇదే విషయంగా మేము ఎంతమందికో వెళ్ళి రిప్రజెంటేషన్లు ఇచ్చాము.
దొరకలేదు కదా మీరు పట్టుకోవాలి, మాకు అవసరం. ఇప్పుడు పండగ వచ్చింది, వదులుతున్నా కావాల్సి చచ్చిపోతే దెబ్బకే
ఇదిగోండి పేపర్లు. మేము ఎంతమందికి వచ్చి ఉండండి, మేము ఎంతమందికి వచ్చాము 2008 నుంచి ఇస్తున్నాం దరఖాస్తులు, ఇంతవరకు ఎవరు పట్టించుకోవట్లేదు.
రైతులు తరపు నుంచి కొని ఒక లేఅవుట్ చేసి సిస్టమేటిక్గా ఓపెన్ మార్కెట్ చేసిందో దాన్ని నమ్మి మేము కొన్నాము, రూములు కట్టుకున్నాము, రూములో కరెంటు బిల్లు ఉన్నది, అన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూ అయిన దాన్ని 2007-8లో సడన్గా అటాక్ చేసి రాత్రికి రాత్రి ఇండ్లన్నీ కూల్చేసేసి తర్వాత దాన్ని మళ్ళీ రీలేఅవుట్, పాత లేఅవుట్ నంబర్ ఉంటే మళ్ళీ వీళ్ళకు ఒరిజినల్గా వీళ్ళకు కొంచెం లీగల్ రైట్స్ ఉంటాయేమో సమస్య ఏదని దాని అంతా రీలేఅవుట్ చేసి ప్లాట్ల సైజులు మార్చి వేరే కొత్త నంబర్లతోటి వేరే వాళ్ళకు కొత్త వాళ్ళు ఎవరెవరైతే డబ్బులు కట్టుకుంటూ వచ్చినో వాళ్ళ వాళ్ళకు హై రేట్ అంటే ఇంకా అప్పటి మార్కెట్ రేట్ బట్టి వాళ్ళకు అమ్ముకుంటూ వచ్చిండ్రు. అదే లేఅవుట్ను ఎస్టాబ్లిష్ చేసిండ్రు. మేము పోలీస్ స్టేషన్లో తిరిగినాము, జిహెచ్ఎంసీ దగ్గర తిరిగినాము, రెవెన్యూ వాళ్ళ దగ్గర తిరిగినాము. ఎక్కడ తిరిగినా కూడా మా యొక్క బాధను కానీ మా యొక్క రిక్వెస్ట్ను కానీ చూద్దాం చేద్దాం చూద్దాం చేద్దాం, మేమేం చేయలేము మేమేం చేయలేము అని చెప్పి అట్లా ప్రొలాంగ్ చేసుకుంటూ వచ్చినారు. మాకు ఆ ఓపికలు నశించినాయి.
అంతా కూడా సర్వే నెంబర్ 78కి సంబంధించినటువంటి వివాదం మనం చూడొచ్చు. స్థానికులంతా కూడా చాలా కాలంగా ప్లాట్లు కొన్నటువంటి వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎంతో మంది నిరుపేదలు ఇక్కడ డాక్టర్ ప్రసాద్ వద్ద, గోల్డ్ స్టోన్ ప్రసాద్ వద్ద ప్లాట్లు కొని తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. మీరు చెప్పండి సార్, మీరు ఎప్పుడు ఇక్కడ ప్లాట్లు ఉన్నారు, ఎంతకాలంగా మీరు సఫర్ అవుతున్నారు?
మేము 89లోనే కొన్నాం సార్. కొంటే ఇక్కడ ఈ శివాజీ అనేవాడు ఒక నరరూప రాక్షసుడు ఉన్నాడండి. వాడు ఈ లేఅవుట్ని 20 సార్లు మార్చాడు. ఇది సత్యంగా చెబుతున్నాను సార్, 20 సార్లు మార్చాడు లేఅవుట్ నాడు. వాడికున్న ప్లాట్లు చూడండి సార్, ఎక్కడైనా భారతదేశంలో ఒకటి పక్కన రెండు ఉండి రెండు పక్కన మూడు ఉంటాయి. కానీ వాడేసిన లేఅవుట్లో ఒకటో నెంబర్ కాడి నుంచి 1000వ నెంబర్ కాడి నుంచి అన్ని వాడి ప్లాట్లన్నీ ఒకే దాంట్లో ఉంటాయి. ఒక్కసారి మీరు, నేను రేపు చూపిస్తాను వాడి సైట్లు. వాడి ఆఫ్టర్ ఆల్ బొగ్గు వ్యాపారం చేసుకునేవాడు ఇవాళ 2 ఎకరాలు ఉందండి గోకుల్లాడికి. ఇది సిబిఐకి అప్పచెప్పితే వాడి సంగతి తెలిసిద్ది. మేము కష్టపడి కొనుక్కున్నాం, కోర్టులో ఉండి చూసుకున్నాం. మేము నా ప్లాట్ 2008లో నేను హైకోర్టు నుంచి స్టే తెస్తే 2009లో డాక్టర్ ప్రసాద్ దగ్గరికి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వీళ్ళు. ఇక్కడ చాలా మంది సఫర్ అయ్యారు. ఇక్కడ బాధపడేది కానీ ఎవరిని ఎవరు చేద్దామని కాదండి.
మేము 2004లో 400 గజాలు అష్టకష్టాలు పడి చిన్న చిరు ఉద్యోగం చేసుకుంటూ బిజినెస్ చేసుకుంటూ మేము కొన్నాము. తర్వాత 2007లో అర్ధరాత్రి పూట మొత్తం ఇండ్లన్నీ దాదాపు 6 ఎకరాలు 150 ఇండ్ల వరకు కూలగొట్టడం జరిగింది. మళ్ళీ దాన్ని రీలేఅవుట్ చేసుకుంటూ ఈ సంజయ్ రెడ్డి, చౌదరి, ఎవరైతే శివాజీ, దుర్గారావు అంటారు వీళ్ళందరూ డాక్టర్ ప్రసాద్కు తొత్తులుగా మారుతూ లోకల్లో భయభ్రాంతులకు చేస్తూ అధికారుల నిర్లక్ష్యం కూడా పోలీసు, మున్సిపల్ డిపార్ట్మెంట్ కూడా క్లుప్తంగా కనబడుతుంది. ఎందుకంటే ఇప్పటికీ మీరు చూస్తున్నారు, 4 ఫ్లోర్లు వేశారు, 2 ఫ్లోర్లు పడగొట్టారు, మళ్ళీ మొదటి నుంచి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ రోజు కూడా ఈ విధంగా దౌర్జన్యం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా కేసీఆర్ గాని కేటీఆర్ గాని విజ్ఞప్తి చేసేదంటే తెలంగాణ సాధించినప్పటి నుంచి వేల ఎకరాలు ఉన్నది కాబట్టి వీళ్ళు సిబిఐకి అప్పగించి డాక్టర్ ప్రసాద్ లాంటి మూర్ఖులను బహిరంగంగా ఉరితీసినా తప్పులేదని దాదాపు వేలాది మంది సఫరర్స్ ఉన్నారు. కాబట్టి మేము కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి విజ్ఞప్తి చేసేది సిబిఐకి అప్పగించి అందరికీ న్యాయం చేయాలని, ఎవరైతే ఉన్నారో వాళ్లకు ప్లాట్లను అప్పగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
సర్వే నెంబర్ 78లో మనం ఉన్నాము. ఈ 78 పూర్తిగా వివాదాస్పదంగా మారింది. మొదట నోటరీల పేరుతో విక్రయించడం, ఆ తర్వాత డాక్యుమెంట్లు చేయడం, సబ్ రిజిస్ట్రార్లను మేనేజ్ చేసి గోల్డ్ స్టోన్ ప్రసాద్ చేసినటువంటి అక్రమాలు అన్ని ఇన్ని కావు. సర్వే నెంబర్ 78కి సంబంధించి బాధితులు చెప్తున్న దాని ప్రకారం నోటరీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్ వ్యాలిడా, రిజిస్ట్రేషన్ జరిగినటువంటి డాక్యుమెంట్ వ్యాలిడా అన్నది కూడా.
Back to focus. Miyapur భూముల కుంభకోణం రాజకీయంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇది దేశంలోనే అతిపెద్ద స్కామ్ అంటున్నారు కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి. టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాకే ఈ స్కామ్ జరిగిందంటున్నారు. ఈ కేసును సిబిఐకి ఇవ్వడానికి అభ్యంతరం ఏంటని ప్రశ్నిస్తోన్న జీవన్ రెడ్డితో మా bureau chief Somgopal face to face.
Miyapur భూముల కుంభకోణం, గోల్డ్ స్టోన్ ప్రసాద్ వ్యవహారంపై రాజకీయ పార్టీలన్నీ ఆందోళన బాటపట్టాయి. ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు మాజీ మంత్రి సిఎల్పి ఉపనేత జీవన్ రెడ్డి గారు మనతో ఉన్నారు. జీవన్ రెడ్డి గారు, ఈ భూ కుంభకోణాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఈ సర్వే నెంబర్లు అన్నింటిని కూడా ప్రభుత్వ భూములుగా గుర్తించి గతంలోనే అండ్ ఇందులోని కొంత భాగం ఏదైతుందో హూడాకు అప్పగించడం జరిగింది. హూడా కూడా వారికి అప్పగించినటువంటి ఒక ఈ సర్వే నెంబర్లోకి వెళ్ళి కొంత వేలం కూడా వేయడం జరిగింది. 2013 కంటే పూర్వమే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు ఏదైతుందో ఈ భూములన్నింటినీ ప్రభుత్వ భూములు గుర్తించి సంబంధిత సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలకు ఏదైతుందో వీటిని నిషేధిత జాబితాలో కూడా చేర్చడం జరిగింది. అంటే ఇవాళ 693 ఎకరాలు అని చెప్పానంటే మన గజానికి 30,000 రూపాయలు లెక్క కట్టుకున్నా కానీ దాదాపు it will come to 10,000 crores అంటూ నేను. బహుశా నాకు తెలిసి ఈ మొత్తం తెలంగాణ రాష్ట్రానికి పరిమితం కాదు, యావత్ భారతదేశంలో 10,000 కోట్ల భూ స్కామ్ జరిగిన ఉదంతం ఇదే నేనైతే ప్రథమని చెప్పి అనుకుంటా అని చెప్పి అంటుంది.
అంటే భూ స్కామ్ జరగలేదు, భూమి ఎవరు చేతులు లేకపోలేదని ముఖ్యమంత్రి చెప్తున్నారు.
మరి ఎవరి చేతులు లేకపోతే ఎట్లా బదిలీ అయింది అంటే what does mean by చేతుల్లోకి పోవటము? ఇవాళ ఏదైతుందో ఒక ప్రభుత్వ భూమిగా గుర్తించబడ్డటువంటి నిషేధిత సర్వే నెంబర్ అది ఏ విధంగా బదిలీ చేయబడ్డది? బదిలీ చేయడంతో ఇవాళ ఎవరైతే అక్కడ మనం దాని కొనుగోలుదారుడే కానీ అతని హక్కుదారుడు భావిస్తున్నామో అతని హక్కు సంక్రమించిననే భావిస్తాం కదా. వాళ్ళు they have already availed దాదాపు 200 to 300 crores loan from the various banks. ఈ రిజిస్ట్రేషన్ కాగితాలను తనఖా పెట్టి దాదాపు 200-300 కోట్లు ఏదైతుందో బ్యాంకు నుండి అప్పులు కూడా పొందడం జరిగిందని చెప్పి అంటున్నాను నేను. ఇవాళ
కేవలం బ్యాంకు లోన్ల కోసమే ఈ తతంగం అంతా నడిచింది, కొంతమంది అధికారులు తప్పు చేశారని ప్రభుత్వం అంటుంది.
ఎస్ డెఫినెట్లీ నేనేమంటున్నా, ఇవాళ బ్యాంకు లోన్ల కొరకు ఏ బ్యాంకు కూడా ఏదైతుందో తనఖా చేయబడేటటువంటి ఒక ఆస్తులకు తనఖా చేయబడేటటువంటి వాడికి హక్కు ఉంటేనే కానీ అప్పిస్తారు కదా. అంటే వాడి హక్కు సంక్రమించినట్టే కదా, హక్కు సంక్రమించినట్టే కదా. రేపు ఏదైతుందో ఆ భూమిని లేఅవుట్ చేసి ప్లాట్లు పెట్టి అమ్మేసుకుంటే ఏం చేస్తావు నువ్వు? ఇలా బయటకు వచ్చింది కాబట్టి దీన్ని ఏదైతుందో అరికట్టాలనే ఆలోచన ప్రభుత్వానికి కూడా వచ్చింది.
అంటే మేమే ఈ స్కామ్ను బయట పెట్టాము, అధికారులను సస్పెండ్ చేసామంటుంది ప్రభుత్వం.
అరే ఇది చిత్రం, ఇది ఇంకా ఆశ్చర్యకరమైన విషయం. దొంగే దొంగను పట్టుకున్నట్టుందని చెప్పి అంటున్నాను. ఇంత పెద్ద స్కామ్ జరుగుతుంటే నీ ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందండి? ఇవాళ ఏదైతుందో పారదర్శకంగా ఏదైతుందో మీ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి పేర్కొంటుండ్రు. నిజంగా ఈ ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తుందని ఒక భావన మీకు ఉండున్నట్టయితే మరి ఇది కేవలం గోల్డ్ స్టోన్ ప్రసాద్కే పరిమితమైనటువంటి అంశంగా భావించడానికి వీలు లేదు. ఇది ఎనివేనికి ఏదైతే ఉన్న పెద్ద బయటకు రావాలి. ఇవాళ ఏదైతుందో ఈ ఎవరైతే ఇందులో లబ్ధి పొందబోతున్నటువంటి యొక్క వారి పేర్లన్నీ ఇంతవరకు బయటకు వెల్లడి కాలేదు. ఆ రిజిస్టర్ కాగితాలన్నీ సీజ్ చేయబడ్డాయి. ఇవాళ విచారణ లోపల ఏదైతే రిజిస్టర్ డాక్యుమెంట్స్ అన్ని సీజ్ చేయబడ్డాయి. నేనేమంటున్నా, ముందు ఏదైతుందో ఆ రిజిస్టర్ డాక్యుమెంట్లలో లబ్ధి పొందబోతున్నటువంటి ఒక వారి పేర్ల వివరాలను మీరు వెల్లడించండి. దాంతో ఏదైతుందో మనం అప్పుడే దీని వెనుక ఎవరున్నారని మనం ఊహించవచ్చు అని చెప్పంటున్నాం. అట్లాగే ఏదైతున్నదో ఇది ఇవాళ గతం లోపల నయీం కేసు ఉదంతం చూసాం మనం, ఇవాళ ఓటుకు నోటు ఉదంతం చూసాం.
ఇవాళ ఎంసెట్ లీకేజ్ ఉదంతం చూసాం. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో అన్నింటికి సిఐడి విచారణ చెప్పంటది. ఇంతవరకు ఏ కేసు కూడా కొల్లుకొచ్చింది లేదు. ఇవాళ నిజమైన దోషి ఎక్కడ కూడా బయటకు వచ్చినట్టు ఉదంతం లేదు. నయీం కేసులో ఎఫ్ఐఆర్ జారీ చేయబడ్డటువంటి వారిని కూడా ఇంతవరకు అరెస్ట్ చేయలేదని చెప్పంటారు. ఏ విధంగా దోషులను కప్పిపుచ్చడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందో నయీం కేసే మనకు ఉదాహరణ చెప్పంటున్నాను.
అంటే సిఐడి పూర్తి స్థాయిలో విచారణ జరిగితే అసలు దోషులు ఎవరో తేల్తారు, పూర్తి స్థాయిలో విచారణ చేసి ఖచ్చితంగా దోషులను శిక్షిస్తామంటుంది గవర్నమెంట్.
నేనేమంటూ సార్, ఇక్కడ సిఐడి విచారణ అనేది ఇది కేవలం it's only eye wash, it's only eye wash. ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో జరిగినటువంటి ఒక స్కామ్ కాబట్టి ఈ విచారణ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని విచారణ అధికారితోని ఏజెన్సీతో చేపట్టబడ్డట్టయితే వాస్తవాలు వెలికి రావు. ఇవాళ అన్ని ప్రజా సంఘాలే కానివ్వండి, ప్రజానీకమే కానివ్వండి, వివిధ రాజకీయ పార్టీలు అందరం కూడా ఏదైతున్నదో దీన్ని సిబిఐ విచారణ చేస్తే వాస్తవాలు వెలికి వస్తాయన్నట్టు ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. ఇప్పుడు వాస్తవంగా ముఖ్యమంత్రి గారికి ఎందుకు సిబిఐ విచారణకు అప్పగించడానికి వరకు ఏదైతుందో ఆయన ఎందుకు ఎన్నిక తప్పిపోతుండని చెప్పంటున్నారు, ఆయనకి ఎందుకు బేషజాలని చెప్పంటున్నాను.
అంటే మీరు కూడా మంత్రిగా పనిచేశారు. ఒక రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి ఎప్పుడు కేసును అప్పచెప్తుంది? ఇట్లాంటి కేసులను అప్పగిస్తారా?
ఎస్, there are ఇవాళ ఏదైతుందో వాస్తవంగా ఇక్కడ స్వయంగా సీఎంఓ చీఫ్ మినిస్టర్ కార్యాలయానికి దీనిలో సంబంధం ఉందన్నట్టు ఒక ఆరోపణలో వెలువడుతుంది. మళ్ళీ ఏ గోల్డ్ స్టోన్ ప్రసాద్ మనం పేర్కొంటున్నామో ఆ గోల్డ్ స్టోన్ ప్రసాద్ దగ్గరి సంబంధికు రాలు ఏదైతుందో సీఎంఓ కార్యాలయంలో స్పెషల్ సెక్రటరీ పనిచేస్తుంది. ఇంతవరకు వారిపై ఏ విధమైన ఒక చర్య కానీ విచారణ చేపట్టేటటువంటి ఒక ఉదాహరణ కనబడటం లేదు. మళ్ళీ ఇంత పెద్ద స్కామ్ జరిగింది అని అంటే దీని వెనుక పెద్దల హస్తం లేకుండా సామాన్యుడు ఇలా 10,000 కోట్ల భూకుంభకోణాన్ని చేయగలిగాడనంటే మరి ప్రభుత్వం ఎంత సమర్థతతో పనిచేస్తుందో మనం ఊహించవచ్చు చెప్పండి.
అంటే కాంగ్రెస్ పార్టీ కూడా చాలా ఆలస్యంగా ఈ భూ స్కామ్ మీద స్పందించింది.
No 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 no, immediately right from the day beginning, right from the day beginning, it was I believe on 1st of June, 1st of June Digvijay Singh గారు ఏదైతుందో రాష్ట్ర పర్యటనకు వచ్చిన సందర్భంగా రాష్ట్ర కాంగ్రెస్ దీనికి సంబంధించిన వివరాలను దిగ్విజయ్ సింగ్ గారికి అందింపజేయటము, వారు ఇమీడియట్గా సిబిఐ విచారణ చేపట్టాలని డిమాండ్ చేయటము, ఇలా రాష్ట్ర ప్రభుత్వంలోని మంత్రి కూడా ఇందులో ఏ విధంగా సంబంధాలు కలిగి ఉన్నావు అనేటువంటి ఒక ఆరోపణ కూడా ప్రత్యక్షం చేయడం జరిగిందని చెప్పంటారు. దయచేసి ఏదైతే
గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా గోల్డ్ స్టోన్ ప్రసాద్ మీ పార్టీకి సంబంధించిన లీడర్తో బాగా దగ్గర సంబంధాలు ఉన్నాయి.
ఇప్పుడు గోల్డ్ స్టోన్ ప్రసాద్కి ఎవరితో సంబంధాలు ఉన్నాయి అనేది ఇక్కడ అప్రస్తుతం. ఆయనకి ఎవరితో సంబంధాలు ఉన్నా ఇవాళ ఈ 700 ఎకరాలు ఏదైతే ప్రభుత్వ భూమిని ఏ విధంగా అక్రమ బదిలీలు చేయడం జరిగిందో దాని వెనుక ఉన్నటువంటి పెద్దల హస్తం బయటికి రావాలి. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నది.
ఇవాళ ఏ విధమైనటువంటి ఒక పొరపాటు జరిగినా దాని బాధ్యత వహించాల్సింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, టీఆర్ఎస్ పార్టీ అని చెప్పంటున్నాను. ఈ స్కామ్ జరిగింది ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి జరిగిన స్కామ్ అని చెప్పంటున్నాను.
అంటే 2013లోనే గోల్డ్ స్టోన్ సంబంధించిన భూముల వ్యవహారాలు కేటాయింపులు జరిగాయన్న,
అది అన్నింటిని కూడా మీరు రద్దు చేయండి అంటున్నాను. గోల్డ్ స్టోన్ ప్రసాద్ గతం లోపల ఏమైనా అక్రమంగా లబ్ధి చేకూరినటువంటి ఒక ఉదంతాలు ఉన్నట్టయితే అవన్నింటిపై చర్యలు తీసుకునే అవకాశం ప్రస్తుత ప్రభుత్వానికి ఉన్నది. ఇలా వాస్తవంగా ఇన్ఫ్యాక్టే టీఆర్ఎస్ పార్టీ కాదు, ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ఇది ఒక భాగం అని చెప్పంటున్నాం. ఏ విధంగా తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఆస్తులను అక్రమంగా ఇవాళ సీమాంధ్ర నాయకులు మరి పెట్టుబడిదారులు కట్టపెట్టడం జరుగుతుందో దాన్ని వెలికి తీయాలనేది ఒక అంశం అని చెప్పంటున్నాను. ఇలా 3 సంవత్సరాలు అవుతుందని చెప్పంటారు. ఈ 3 సంవత్సరాల కాలంలో తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి యొక్క ఆస్తులు మరి భూములు ఏ విధంగా తెలంగాణ ఏతరులు కట్టబెట్టడం జరిగింది, ఎన్ని వెలికి తీసింది, తీసుకున్న చర్యలేంటి, ఆనాటి నుండి ఈనాటి వరకు ఆరోపణలు ఎదుర్కొన్న వారందరినీ ఈయన పక్కలేసుకున్నాడు. అదే అక్కినేని నాగార్జున కానివ్వండి, ఈయన పక్కనే ఉన్నాడు. ఇలా సినిమా యాక్టర్ కృష్ణ కానివ్వండి, పద్మాల స్టూడియో ఈయన పక్కనే ఉన్నాడు. గతం లోపల ఎవరి మీదైతే టీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేయడం జరిగిందో వాళ్ళందరూ ఇవాళ ఎక్కడున్నారు అని చెప్పారంటే టీఆర్ఎస్ పార్టీ పక్కన ఉన్నారని చెప్పంటున్నారు. ఎందుకు వాళ్ళు ఎన్కేసుకు వస్తున్నాం? గతం లోపల ఏదో తెలంగాణ ఏతరులు తెలంగాణ ప్రాంత ఆస్తులు కొల్లగొట్టాలని ప్రయత్నం చేయొచ్చు కాక, ఇవాళ తెలంగాణ ప్రాంతానికి చెందినటువంటి ఒక తెలంగాణ రాష్ట్ర నాయకుడు భావించేటటువంటి ఒక నాయకుడు ఇవాళ తెలంగాణ ఆస్తులు కొల్లగొట్టబడుతుంటే నువ్వు నిమ్మకు నీరెత్తినట్టు ఏదైతే సాధారణంగా నేను సిఐడి విచారణ చేస్తున్నా, ఏం సిఐడి విచారణ చేస్తున్నావు?
అంటే ఉమ్మడి రాష్ట్రంలో తీసుకున్న నిర్ణయాల్ని తిరగదోడలేమన్న ఒక విభజన చట్టంలో ఒక అంశం ఉంది.
డెఫినెట్లీ ఉమ్మడి రాష్ట్రంలో తీసుకున్న నిర్ణయాలు అక్రమంగా అంటగట్టినట్టయితే అది ఉమ్మడి రాష్ట్రమా తెలంగాణ రాష్ట్రమా కాదు. అక్రమ లావాదేవీలు ఎప్పుడు జరిగినా కానీ వాటి వెలికి తీసేటువంటి ఒక అవకాశము అధికారము కొనసాగుతున్న ప్రభుత్వానికి ఉంటుంది.
అంటే మీకున్న అనుభవంతో ఇది అధికారులుని ముగ్గురిని సస్పెండ్ చేశారు, వాళ్ళే ఈ స్కామ్ చేశారా లేకపోతే ఎలాంటి నిబంధనలు చట్టంలో లొసుగులు వాళ్ళకి సహకరించాయి?
సార్ సార్ ఇందులో చట్టంలో ఏ లొసుగు లేదు. చట్టాన్ని అతిక్రమించి చేయబడ్డ నేరం ఇది. ఇందులో కొల్లుడైన ఒక బ్యాంక్ అధికారులే కానివ్వండి కాక ఇవన్నీ కూడా వెలికి రావాలంటే సిబిఐ విచారణ మాత్రమే ఏకైక మార్గం. Because ఇందులో బ్యాంక్ ఆల్సో have involve, ఇందులో బ్యాంకుల పాత్ర కూడా ఉన్నది కాబట్టి ఏదైతుందో సిబిఐ విచారణ మాత్రమే ఏకైక మార్గం.
అంటే ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ ఈ భూముల కుంభకోణం మీద ఏం చేయబోతుంది భవిష్యత్తులో?
ఇప్పుడు మేమేదైతుందో ప్రజా ఉద్యమంగా దీన్ని చేపడుతున్నాం.
గోల్డ్ స్టోన్ ప్రసాద్ వెనకున్న పెద్దలు బయటకు రావాలంటే సిబిఐ విచారణ ఏకైక మార్గమని జీవన్ రెడ్డి గారు చెప్తున్నారు. అందుకోసం ప్రజల తరపున తాము పోరాడతామని అంటున్నారు. సోమగోపాల్, NTV.